అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజైతే meesho నుండి టూ బ్యూటిఫుల్ శారీస్ తీసుకొచ్చానండి. చాలా బాగున్నాయి, ఒకసారి చూపిస్తాను చూడండి. నచ్చితే ఖచ్చితంగా పర్చేజ్ చేసుకోండి. తీసుకొచ్చిన టూ బ్యూటిఫుల్ శారీస్ చూపిస్తాను, ఒకసారి చూడండి. శారీ వచ్చేసి ఇదండి, ఎల్లో అండ్ బ్లూ చూడండి. ఫస్ట్ మొత్తం ప్లెయిన్ వచ్చింది, స్టార్టింగ్ పార్ట్ మొత్తం ప్లెయిన్ వచ్చింది కింది వరకు కొంచెం వచ్చిందండి, ప్లెయిన్ మొత్తం ఏం రాలేదు. తర్వాత అక్కడక్కడ శారీ మొత్తం అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్, ఫ్లవర్స్ అంటే ఇలా కింద కట్ వర్క్ డిజైన్లో ఇచ్చారు కదా, అలా ఇచ్చారు. కింద మళ్ళీ కట్ వర్క్ పర్ల్స్ అతికిచ్చారండి. పర్ల్స్ కూడా ఏం ఊడిపోవు, అవి స్ట్రాంగ్గానే ఉన్నవి. జర్దోసి థ్రెడ్తో మంచి డిజైన్ వేశారండి. చూడండి, మీకు చూసానండి ఈ శారీ మంచి లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లో కలర్లో బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ పీస్ చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సిఫాన్, సిఫాన్ ఫ్యాబ్రిక్. కట్టుకుంటే అసలు బాగుంటుంది, చాలా యూనిక్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ శారీనే బాగా ట్రెండ్ అవుతుందండి. మీకు నచ్చితే మీరు ఖచ్చితంగా పర్చేజ్ చేసుకోండి. పళ్ళు పాటు వచ్చేసి పైన వర్క్ వచ్చింది, మిడిల్లో చిన్న చిన్న ఫ్లవర్స్ ఇలా. పళ్ళు పాటు మొత్తం చాలా గ్రాండ్గా ఉంది, ఇలా వచ్చిందండి చూడండి. సైడ్ కూడా వచ్చింది వర్క్. శారీ కూడా షైనింగ్ వస్తుంది, కట్ వర్క్ షైనింగ్ వస్తుంది. ఇవి చిన్న చిన్న పల్స్ అండి, థ్రెడ్తో డిజైన్ చేసి పల్స్ అతికించారు. ఉంటుంది శారీ. బ్లౌజ్ ఇలా వచ్చిందండి, మంచి brinjal colour, thick brinjal colour. శారీలో ఉండే డిజైనే చిన్న చిన్న ఫ్లవర్స్ బ్లౌజ్కి వచ్చింది. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయండి. వన్ మీటర్ వరకు ఉంటుంది ఈ blouse piece. Fabric chiffon, chiffon fabric అండి. స్మూత్గా, చాలా స్మూత్గా ఉంది. వేర్ చేసినా కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. ఆ శారీకి ఈ బ్లౌజ్ కుట్టించుకుంటేనే బాగుంటుందండి. మీకు నచ్చితే మీరు డెఫినెట్గా ట్రై చేయండి. బ్లౌజ్ పీస్ అయితే అస్సాం అండి. ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం, బాగుంది sari colour. Blouse piece colour చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉందండి శారీ. మీకు నచ్చితే మీరు డెఫినెట్గా ట్రై చేయండి.
ఇప్పుడు దీని ప్రైస్ కూడా కొంచెం తగ్గిందండి, ఎయిట్ హండ్రెడ్ చేంజ్ అట్లా చూపిస్తుంది. ఒకసారి మీరు చెక్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో కోడ్ ఇస్తాను. ఆ కోడ్ టైప్ చేస్తే మీషోలో మీకు చూపిస్తుంది. కింద ఇలా వచ్చిందండి వర్క్, బ్లౌజ్ వర్క్ కింద ఇలా వచ్చింది. బ్లౌజ్ పీస్ వచ్చేసి చాలా యూనిక్గా ఉందండి. ఈ బ్లౌజ్ని ఇలా పెట్టి హ్యాండ్స్ ఇక్కడ వరకు పెట్టి పఫ్ పెట్టించుకొని కుట్టించుకుంటే చాలా ఆసమ్గా ఉంటుందండి. ఒకసారి హ్యాండ్ దగ్గర మీరే చూడండి ఎంత మంచి లుక్ వస్తుందో శారీకి. ఈ బ్లౌజే కుట్టించుకుంటే బాగుంటుంది. బ్లౌజ్ పీస్ శారీ కట్టుకున్న తర్వాత ఇలా ఉంది, చాలా బాగుందండి శారీ మాత్రం. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నేను రికమెండ్ చేస్తాను. ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ చేంజ్ అలా ఉంది. నేను తీసుకున్నప్పుడు నైన్ హండ్రెడ్ చేంజ్ ఉందండి, ఇప్పుడు కొంచెం ప్రైస్ తగ్గింది. మంచి lemon yellow blue colour blouse వచ్చింది. ఓవరాల్గా శారీ మాత్రం ఇలా ఉందండి, చాలా నైస్గా ఉంది. పార్టీ వేర్కైనా దేనికైనా బాగుంటుంది, బర్త్డే ఫంక్షన్స్కి అలా. మన సెకండ్ శారీ వచ్చేసి ఇదండి. ఇప్పుడు మీషోలోనే తీసుకున్నాను నేను. ఒకసారి తీసి చూపిస్తాను చూడండి ఎలా ఉందో. శారీ అయితే ఇదండి, మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి. కింద బార్డర్ పెద్ద బార్డర్, పట్టులా ఉందండి బార్డర్ అయితే. టిష్యూ శారీ అండి ఇది. ఫ్లవర్స్ అయితే చాలా నీట్గా చాలా బాగున్నాయి. ఎల్లో పింక్ గ్రీన్ కలర్లో వచ్చాయి ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్. ఈ శారీకి ఈ మూడు కలర్స్లో ఏ బ్లౌజ్ వేసుకున్నా కూడా సెట్ అవుతుందండి. లైట్ పింక్ అంటే ఆనియన్ కలర్ అంటారు కదా, రెడ్ ఆనియన్ ఉంటుంది కదా, సేమ్ అదే కలర్, అందులో కొంచెం పింక్ మిక్స్ అయినట్టుంది. చూడండి నీట్గా హెవీగా బాగుంది. శారీ మొత్తం ఇలా వచ్చిందండి, పైనుండి కింది వరకు వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ నీట్గా వచ్చింది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువే ఉందండి, బయట షాపుతో పోల్చుకుంటే ఇందులో చాలా తక్కువగానే ఉంది. నైన్ హండ్రెడ్ ట్వెల్వ్ రూపీస్ అట్లా పడింది. బయట ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అట్లా ఉంటుంది. రీజనబుల్ ప్రైజే అండి, ఏ ఫంక్షన్స్కైనా వేర్ చేయొచ్చు. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఫ్లవర్స్ కూడా నీట్గా బాగున్నాయండి, మంచిగా వచ్చింది శారీ. పళ్ళు పాట అండి ఇది వచ్చేసి.
ఇవి కూడా పట్టు శారీకి వస్తాయి కదా, చివరన చుంచులు సేమ్ అలాగే ఉంది. కాకపోతే ఫ్యాబ్రిక్ మాత్రం టిష్యూ ఫ్యాబ్రిక్. వేరియేషన్ మీకు అర్థమవుతుంది చూడండి. ఇది బ్లౌజ్ పీస్, ఇదేమో శారీ కలర్. అంటే ఇట్లా పల్చగా కనిపిస్తుంది. ఈ ప్రైస్లో ఈ శారీ చాలా రీజనబుల్ అండి. ఒకసారి వేర్ చేసి చూపిస్తాను నేను, ఎలా ఉందో చూసి చెప్పండి. కట్టుకుంటే శారీ ఇలా ఉందండి. ఇందాక చూపించాను కదా ఈ శారీ, కట్టుకుంటే ఇలా ఉంది. మంచి ఫంక్షన్ వేర్ శారీ అండి, బాగుంటుంది. ఫంక్షన్కి వేర్ చేస్తే చాలా బాగుంటుంది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మంచి పార్టీ వేర్ లుక్ వస్తుందండి. ఓవరాల్గా శారీ మాత్రం ఇలా ఉంది. టిష్యూ శారీ అండి. అంటే టిష్యూ అంటే బాగా శారీ కొంచెం పైకి లేస్తుంది అంటారు కదా, అట్లేం లేదు, లైట్ వెయిట్గా ఉంది. శారీ మొత్తం సూపర్ ఉందండి, బాగుంది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తానండి. మీకు ఎవరికైనా నచ్చితే డెఫినెట్గా పర్చేజ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ శారీ కలెక్షన్ నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.